మీకు తెలుసా, థామస్ అల్వా ఎడిసన్ ప్రపంచానికి వెలుగును ఆనందమును ఇచ్చిన గొప్ప వైజ్ఞానిక శాస్త్రజ్ఞుడు అని. ఇతడు అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పటి నుండి బడిలో చెప్పే చదువుల మీద అతనికి శ్రద్ధ, ఆసక్తి ఉండేవి కావు. కానీ ఎప్పుడూ ఏవో పరిశీలనలు, పరిశోధనలు చేస్తూ ఉండేవాడు. తన ఆట వస్తువులన్నింటినీ విప్పి విడివిడి భాగాలుగా చేసి మరల వాటిని సరిచేసేవాడు. నిరంతరం తానొక్కడే ఎక్కడో ఒక మూల కూర్చొని ఏవో ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు కుమారుని మందలించారు. వారికి తెలియకుండా ప్రక్క ఇంటి ధాన్యాగారంలో పరిశోధనలు చేయడం ప్రారంభించాడు. ఒకరోజు పరిశోధన చేస్తుండగా పెద్ద శబ్దముతో మంటలు ఆవిర్భవించాయి. ధాన్యపు కొట్టమంతా కాలి బూడిద అయింది. ఎడిసన్ తండ్రి చాలా కోపంతో థామస్ అల్వా ఎడిసన్ను బాగా కొట్టాడు. ఇకపై అటువంటి పరిశోధనలు చేయనని ప్రమాణం చెయ్యమన్నాడు. కొన్ని దినములైన తరువాత ఎడిసన్ ఏడుస్తూ తన తల్లితో, అమ్మా, పరిశోధనలు చేయకుండా నేనుండలేను. వాటి పట్ల నాకు ఎంతో ఆసక్తి. నేనిక మీదట జాగ్రత్తగా వ్యవహరిస్తాను. నీవు ఎలాగైనా నాన్నగారి వద్ద అనుమతి తీసుకో అని బ్రతిమిలాడాడు. తల్లి ఎడిసన్ యొక్క బాధను గుర్తించి భర్తను ఒప్పించింది. థామస్ ఎడిసన్ ఎంతో ఆనందంతో మరల పరిశోధనలు చేయడం ప్రారంభించాడు. మరొకనాడు పరిశోధనా సమయంలో పెద్ద శబ్దంతో మంటలు లేచి ఇంటినంతా కాల్చివేశాయి. ఈ సంఘటనలో ఎడిసన్ తండ్రి సహనం కోల్పోయి అతనిని ఇంటి నుండి గెంటివేశాడు. ఎడిసన్కు అప్పుడు పదకొండు సంవత్సరాలు. అతడు నిస్సహాయంగా మిగిలిపోయాడు. కానీ చాలా పట్టుదల, ఆత్మవిశ్వాసం కలిగినవాడు. కొంతమంది రికమెండేషన్ వలన లోకల్ ట్రైన్లో బ్రెడ్, బిస్కెట్స్ అందించే పని దొరికింది. మరల ఎడిసన్ తన పరిశోధనలు ట్రైన్లో కంపార్ట్మెంట్లో ఉండే టాయిలెట్లో చేయసాగాడు. ఒకనాడు పరిశోధన చేస్తుండగా మరలా పెద్ద శబ్దముతో టాయిలెట్లో మంటలు లేచాయి. రైల్వే గార్డు వచ్చి మహా ఉగ్రుడై అతని రెండు చెవులను పట్టి గట్టిగా లాగి క్రిందకు త్రోసివేశాడు. ఎడిసన్ చెవులను పట్టి లాగినందువలన అతని చెవులకు దెబ్బ తగిలి చెవిటివాడైనాడు.
ఒకరోజు విచారముగా రైల్వే ప్లాట్ఫామ్ మీద నడిచిపోతున్నాడు. ఒక బాలుడు రైల్వే ట్రాక్ మీద నడిచి వెళుతున్నాడు. అతనికి తన వెనుక వచ్చే రైలు కూత వినబడడం లేదు. అది చూచి ఎడిసన్ పరిగెత్తి ఆ బాలుని రైలు ట్రాక్ నుండి లాక్కొని ప్రక్కకు తీసుకువచ్చాడు. తమ కుమారుని ప్రాణము రక్షించిన ఆ యువకుని తమ ఇంటికి తీసుకువెళ్ళారు ఆ బాలుని తల్లిదండ్రులు. మాటల సందర్భంలో ఎడిసన్ తన చరిత్రంతా చెప్పి తనకు పరిశోధనల పట్ల ఉండే ఆసక్తిని గురించి చెప్పాడు. అతని కథంతా విన్న ఆ తండ్రి, నాయనా, నీకు టెలిగ్రాఫ్ ఆఫీసులో ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు. ఈ విధంగా వారు తమ కృతజ్ఞత తెలుపుకున్నారు. థామస్ ఎడిసన్ ఉద్యోగం చేస్తూ పట్టుదలతో పరిశోధనలు చేస్తూ తాను ఆశించిన ఫలితాలను అందుకొన్నాడు. థామస్ అల్వా ఎడిసన్ ఎన్నో యంత్రములను కనిపెట్టాడు. ప్రపంచానికి ఎలక్ట్రిక్ బల్బును అందించాడు. అంతేకాక ఫోనోగ్రాఫ్, ఇంకా కొన్ని రక్షక యంత్రాలను కూడా కనిపెట్టాడు. ప్రపంచ చరిత్రలో విశిష్టమైన పేరు ప్రఖ్యాతులను అందుకున్నాడు. అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఎట్టి పెద్ద చదువులు ధనము లేకపోయినను థామస్ అల్వా ఎడిసన్ ఎంతో గొప్పవాడైనాడు. ప్రపంచానికి ఆదర్శమైనాడు.